హలో అండి, అందరికీ నమస్కారం. బంగారు కామాక్షమ్మని మీరు చూసారా? తంజావూరు వెళ్ళినప్పుడు మనం అన్ని బోలెడన్ని ఆలయాలకు నెలవైన తమిళనాడు మనం వెళ్తూ చాలామంది వెళ్తూనే ఉంటాము. ఇందులో బంగారు కామాక్షి అమ్మవారు తంజావూరులోనే ఈ ఈ ఈ పట్టణంలో నెలకొని ఉన్నారండి. వెస్ట్ మెయిన్ స్ట్రీట్, మెట్టుతేరు, తంజావూరు అన్నమాట. ఎంత అద్భుతమైన అందాల తల్లిని మీరు వెళ్ళినప్పుడు దర్శించకుండా మాత్రం వాపస్ రాకండి. కంచి తప్పకుండా వెళ్తాం అందరం. యాక్చువల్లీ ఈ విగ్రహం కంచిలోనే ఉండేది. ఆ మహమ్మదీయుల దండయాత్రలకు లోనే ఆ విగ్రహాన్ని కాపాడుకోవడానికి అప్పట్లో తంజావూరు తీసుకొచ్చి ఇక్కడ ఉంచారనమాట. తర్వాత మళ్ళీ తీసుకెళ్దామని, కానీ ఇక్కడే ఉంచేశారు. చాలా పెద్ద గుడుల సముదాయం ఈ వెస్ట్ మెయిన్ స్ట్రీట్. రోడ్డంతా మందిరాలేనండి. చాలా అద్భుతంగా ఉంది. లోపల కంచి కామకోటి పీఠం చేతనే ఈ ఆలయం కూడా నిర్వహించబడుతుంది. లోపల కామాక్షి అమ్మవారి విగ్రహముతో పాటుగా పక్కన గుడులలో మీరు మన కంచి పరమాచార్యుల వారి వాళ్ళ ఫోటోలు అవన్నీ చాలా బాగున్నాయన్నమాట. అమ్మవారి దుర్గమ్మ వాహనం సింహం, ఇలా అసలు ఎంత బాగుందో, ఎంత విశాలమైన గుడి. అమ్మవారి గుడికి వెళ్ళే మెయిన్ గేట్ అండ్ మెయిన్ ద్వారం అంటే ప్రధాన ద్వారం పెద్దగా ఉందన్నమాట. చాలా బాగుంది. గోపురం కూడా చాలా చాలా అందంగా ఉంది. అమ్మ ఎక్కడుంటే ఇంకా అక్కడ అందమే కదండి, దాని గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు. చాలా చాలా అందంగా ఉంది. ఒకవేళ మీరు చూసారో లేదో అని చెప్తున్నాను అనమాట. మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడు తంజావూరులో ఈ ఆలయం చూడలేకపోయామన్నమాట. మేము దివ్య దేశకాలు కవర్ చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు మళ్ళీ ఈ వేరే టెంపుల్ బృహదీశ్వరాలయం ఆల్రెడీ మేము చూసామని చెప్పేసి నేను ఈసారి దాని బదులు ఇది చూద్దామని అనుకుని బంగారు కామాక్షి అమ్మవారి విగ్రహం ఇక్కడ ఉండిపోయింది అని చెప్పి సాయంత్రం 4 గంటలకు ఓపెన్ చేస్తారనమాట. మేము వెళ్ళేటప్పటికి ఇంకా గుడి ఓపెన్ చేయలేదు. మేము 3:45 అలా వెళ్ళామన్నమాట. సో ఈ కాసేపట్లో చక్కగా ఈ లోపల ఉన్న లోపలంతా చూసామన్నమాట. చక్కగా చాలా అద్భుతంగా ఉందండి గుడి. మనం కామాక్షి అమ్మవారు చాలా బాగుంటారు కంచిలో. దాంతోపాటు ఈ అమ్మవారి గుడిని చూడడం మర్చిపోకండి. అమ్మ అయితే అసలు ఇంకా ఇంకా నేను చెప్పలేనండి, మాటలు కూడా సరిపోవు అమ్మ గురించి చెప్పడానికి, అంత బాగున్నారు. అందుకని వెళ్ళినప్పుడు పెద్ద ప్రాకారం అన్నమాట ఇది.
తంజావూరులోని బంగారు కామాక్షిని చూస్తే కళ్ళ నుంచి నీళ్లు కారిపోతున్నాయండి. ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు. కంచిలోని బంగారు విగ్రహాన్ని అప్పట్లో తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెట్టడానికి స్థాపించారు. కానీ ఇంక అమ్మవారు పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోయారు. అసలుని బంగారు కామాక్షి ఇక్కడ ఉన్నారండి. తప కామాక్షి అక్కడ మాంగాడు ఇక్కడ ఉన్నారు. అది కూడా చూసాం మేము. నిల్చుని తపస్సులో ఉంటారు. ఇక్కడ అమ్మవారు బంగారు కామాక్షి కంచిలోని పరమాచార్యులు తర్వాత తీసుకెళ్దామని చెప్పేసి అమ్మవారిని కాపాడటానికి బంగారు విగ్రహాన్ని తీసుకొచ్చి తంజావూరులో ఇక్కడ స్థాపించారు. కానీ అమ్మవారు ఇక్కడే ఉండిపోయారు. చెప్తున్నాను, అమ్మవారిని చూస్తే కళ్ళ నుంచి నీళ్లు కారిపోతాయి, ఎంత అందంగా ఉన్నారు. వస్తే మాత్రం అమ్మవారిని చూడకుండా వెళ్ళకండి. తంజావూరులో బంగారు కామాక్షి ఆలయం రోడ్డు మీదే ఉంటుందండి. ఎంత బాగుందో టెంపుల్. సో ఇది అమ్మవారి టెంపుల్.
కంటి చూపులతోనే మన కోరికలన్నీ నెరవేర్చే తల్లి అండి ఈ కామాక్షమ్మ తల్లి. సో ఈ అందాల గుడి చూడండి, మొత్తం బ్యూటిఫుల్గా ఎక్కడ చూసినా అందంగానే ఉంటారు అమ్మవారు. అణువణువు ఈ గుడిలో అందమే అండి, అంత బాగుందన్నమాట. ఇగోండి లోపలేమో ఇలా పరిక్రమ చేసిన తర్వాత ఈ చెట్టు
గుళ్ళ మొత్తం సముదాయం అండి, రోడ్డంతా గుడులే. శివుడు, రామచంద్రమూర్తి, వేణుగోపాల స్వామి, బంగారు కామాక్షి, రోడ్డంతా గుడులేనండి. మీరు చూస్తే మొత్తం గుడులే కనిపిస్తాయండి.
ఒకవేళ మీకు టైం చాలా సఫిషియంట్ ఉంటే కనుక మొత్తం ఈ వీధంతా గుళ్ళేనండి. మీకు వీలైతే కనుక ఈ గుళ్ళన్నీ చూడొచ్చు, లేదా అమ్మవారి గుడిని మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. కామాక్షి తల్లి గురించి మీకు తెలుసు కదా, కోరుకున్న వాళ్ళకి కొంగు బంగారం ఈ తల్లి, ఏది కోరుకుంటే అది నెరవేర్చే ఈ అమ్మవారి కృప ఆశీస్సులు మనకి తప్పకుండా కావాలి. సో మీరు దర్శించి మీ అనుభవాల్ని మాతో పంచుకోండి. ఈ చుట్టుపక్కల తంజావూరు నిండా గుళ్ళేనండి. మనకు ఓపిక ఉండి చూడాలి, సమయం ఉండాలి తప్ప అన్నిటినీ మనం దర్శించుకుని రావచ్చు. సో ఇగోండి ప్రధాన ద్వారం అన్నమాట. ఇది ఎంత పెద్దగా ఉందో చూసారా అసలు. లోపలికి వెళ్తూనే అందంగా ఉంటుందన్నమాట. ఇలా లోపలికి వెళ్ళాలి. దీని వీటి మీద కూడా అమ్మవారి ఇవే చెక్కుంటాయి. ఇంకోండి పెద్ద మేము వెళ్ళేసరికి ఇది ప్రధాన అమ్మవారి గుడి ద్వారం అన్నమాట. అని చెప్పాను కదా మూసేసిందని. ఈయన శ్యామశాస్త్రి గారి ఫోటో అండి ఇది. అమ్మవారి మీద ఎన్నెన్నో కీర్తనలు రచించారు కదా ఈయన. కర్ణాటక మ్యూజిక్ నేర్చుకునే వాళ్ళందరికీ ఈయన పేరు సుపరిచితమే. అమ్మ చూడండి ఎంత అందంగా ఉన్నారో. మీకు తెలుసు కదండి, కంచిలోని కామాక్షి అమ్మవారి పీఠం ఏ బేస్ లేకుండా అలా తేలుతూ ఉంటుందన్నమాట. అమ్మవారు అదే అండి కంచిలోని అమ్మవారి మహత్యం.